S Raghunath.
ఏమండి, మేనేజింగ్ డైరెక్టర్ ఎలాంటి వారు?
సార్, ఇద్దరికే వేకెన్సీ ఉందన్నారు, 30 మంది వచ్చారు.
వారిని బట్టి మేము ప్రవర్తిస్తాం.
సిగరెట్ ఉందా?
సిగరెట్.
ఇదిగో.
ఆయన ఎలాంటి వారు సార్?
సరైన చావు గిరాకీ. లోనకి వెళ్తావు కదా, నువ్వే తెలుసుకుంటావు.
Ashok Vishwanath.
Ashok Vishwanath.
Ashok Vishwanath BCom second class. Second క్లాసేనా?
అవును సార్.
ఇంతకు ముందు ఎక్కడైనా పనిచేసావా?
లేదు సార్.
చదువు పూర్తయి ఒక సంవత్సరం అయిపోయినట్టుందే.
ఉద్యోగానికి ట్రై చేస్తున్నాను సార్.
అశోక్ విశ్వనాథ్ అంటే మీ నాన్న పేరు విశ్వనాథ?
Yes sir.
ఎవరు? KR Viswanatha?
Yes sir.
KRV కొడుకువా?
Yes sir.
హారిపడుద్దాయ్, ఇది నువ్వు ముందే చెప్పొచ్చుగా. వాడు నేను బాగా థిక్ ఫ్రెండ్స్ ఓయ్, ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా. అవును, నువ్వు ఐపీఎస్ పాస్ అయ్యావన్నాడే,
అతను నేను కాదు సార్.
అయితే అతను నీ తమ్ముడా?
నాకు తమ్ముడే లేడు సార్.
ఏమిటయ్యా నువ్వు 6 నెలల క్రితం కేఆర్వీని కలుసుకున్నప్పుడు మా వాడు ఐపీఎస్ పాస్ అయ్యాడని నాతోనే చెప్పాడే.
అతను వేరే సార్.
వేరే అంటే?
నేను వారి second wife sir.
Second wife సన్నా? అరే, కేఆర్వీకి ఇద్దరు భార్యలున్నారా? ఇంతవరకు నాకు తెలియకపోయిందే. ఇద్దరూ కలిసే ఉంటున్నారా
మేము కొత్తపేటలో ఉంటాం,
వాళ్ళు?
గాంధీనగర్.
ఓ, ఆ అబ్బాయి ఐపీఎస్ పాస్ అయ్యాడా? అవును, మీ నాన్న ఎక్కడుంటాడు? రెండేళ్లకి వచ్చిపోతుంటాడా?
నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారా లేక మా నాన్నని ఇంటర్వ్యూ చేస్తున్నారా?
కోప్పడకు బాబు, వాడు నా స్కూల్ మేట్ కదా, అందుకే ఓ క్యూరియాసిటీ. అవును, కేఆర్వీకి ఇద్దరు పెళ్ళాలేనా, మూడోదేమైనా?
ఏమైంది?
కంగారు పడకండి, బతికే ఉన్నాడు.